ఇచ్చాపురం బండలం అశోక్ గారు టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు ఆముదాల్ వలస కోన రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతీపురం బొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి కొబ్బిలి ఆర్ఎస్వి కెకే రంగారావు గజపతి నగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజపతి రాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూడి రామకృష్ణ బాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్న పాయకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల పాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చిన్నరాజప్ప అనవర్తి నంగమెల్లి రామకృష్ణారెడ్డి మమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు మండపేట వేగుం జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూరు కోలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పాలసార్థి గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగండ రాము పెడన కాగిత కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామర్రు వర్ల రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి కుమార్ మంగళగిరి నారా లోకేష్ వన్నూర్ బూలిపాళ్ళ నరేంద్ర వేమూరు నక్కా ఆనందబాబు రేపల్లె అనుగన సత్యప్రసాద్ బాపట్ల వేగేశ్వర నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపాటి పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాడ గూడూరి కృష్ణ బాబు పరచూర్ ఏడూరి సాంబశివరావు అద్దెంకి ఒట్టిపాట రవికుమార్ స్తంజులపాడు బొమ్మాజీ నిరంజన్ ఒంగోల్ ఒంగోలు తామర్జనార్దన్ రావు కొండేపి డోలాశ్రీ బాల స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు పాసం సునీల్ కుమార్ సూడూరుపేట నెల్గుల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవిరెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పులివెందల మరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైవికూర్ పుట్ట సుధాకర్ యాదవ్ ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియారెడ్డి శ్రీశైలం బుడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ టీజి భరత్ పాండ్యం గౌరీ చరితారెడ్డి నంద్యాల్ ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కేఎస్ కేంబాబు కొడమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్గ్ కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అశ్విత్ రెడ్డి సింగనమల బండారు శ్రావణశ్రీ కళ్యాణదుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాప్తాడు పరిటాల సునీత మడకశిర కేఎంఈ సునీల్ కుమార్ ఇందూపూర్ నందమూరి బాలకృష్ణ పెరుగుండ సవిత తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీనేర్ ము కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి గారి ప్రకాష్ గంగాధర్ ఎల్లూర్ డాక్టర్ బిఎన్ థామస్ చిత్తూర్ గుడిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు